హెబ్రీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12 నుంచి 15 వరకు.
సహోదరులారా, జీవము గల దేవుని
సహోదరులారా, జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనికైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
విశ్వాసం లేని దుష్ట హృదయంలోని మీలో ఎవరికైనా ఒకవేళ జాగ్రత్తగా చూసుకొని
ఎట్లా చూసుకోవాలంట? సహోదరులారా, ప్రతి ఒక్కరితో చెప్తుండ దేవుడు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరితోనూ, విశ్వాసులతోనూ అవిశ్వాసులతోనూ, మరీ ముఖ్యంగా దేవుణ్ణి నమ్ముకొని ఉన్నానని చెప్పే నామకార్థ విశ్వాసులతో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. నేను క్రిస్టియన్ని, నేను యేసుని అనుసరించి నడిచే వ్యక్తిని, నేను చర్చికి వెళ్ళే వ్యక్తిని, నేను క్రమం తప్పకుండా ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తానని చెప్పుకునే నీతోనూ నాతోనూ మనందరితోనూ దేవుని వాక్యం ఎలా చెబుతుంది? ఏమని చెబుతుంది? సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపెట్టి. ఈ దేవుడు ఏ దేవుడు? జీవము గల దేవుడు. జీవము గల దేవుని విడిచిపెట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఇంకా నేడు మీరాయన శబ్దమును వినిన ఎడల, ఎప్పుడు? నేడే, ఇప్పుడే, ఈ క్షణమే మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయమును కఠినపరుచుకొనకుడని ఆయన చెప్పెను గనుక. ఎప్పుడు మీరు కోపం పుట్టించింది మనం? దేవుడు కోపం పుట్టించింది ఎప్పుడు? ఆయన మాట వినకుండా ఇతరులను ద్వేషించటం కానీ, చెడు మార్గంలో నడవటం కానీ, ఇంకేంటి ఈ లోకానుసారంగా నడిచినప్పుడు ఆయన కోపం పుట్టించును. ఇప్పుడు ఏమని చెబుతున్న 13వ వచనము, కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయమును కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతి దినమును ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో పాలివారమై ఉందుము.
మొదటి నుండి
ఇప్పుడు ఎవరిలో పాలివారమై ఉంటాం మనం? క్రీస్తులో పాలివారమై ఉండాలంటే మనలో దుష్ట హృదయం ఏదన్నా ఉందేమో, దుష్టుని యొక్క ఆలోచనలు మనలో ఏమన్నా ఉన్నాయేమో, వీటన్నిటిని జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకొని దేవునికి విరుద్ధంగా మనం ఏమన్నా అడుగు వేస్తున్నామేమో, దేవునికి విరుద్ధంగా ఏమన్నా మాట్లాడుతున్నామేమో, దేవునికి విరుద్ధంగా ఏమన్నా తప్పుడు పలుకులు పలుకుతున్నామేమో, దేవునికి విరుద్ధంగా లోకంలో ఎవరి మీదన్నా ద్వేషభావన కలిగి ఉన్నామేమో, లోకంలో ఎవరినైనా ప్రేమించకుండా ఉన్నామేమో. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరిని ప్రేమించబద్ధులమై ఉన్నాం. ప్రతి ఒక్కరిని క్షమించే గుణం కలిగి ఉండాలి మనం. క్రైస్తవుడికి ఉండవలసిన మొదటి గుణం ఏంటిది?
ప్రతి ఒక్కరిని క్షమించాలి. ఈ క్షమాపణ గుణం నీలో లేదు అంటే నువ్వెవరి సంబంధివి? ఎవరి సంబంధి? సైతాను సంబంధివి. ఇది దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. దేవుణ్ణి అనుసరిస్తున్నానని నువ్వు చెప్పుకుంటున్నావు అంటే నీలో క్షమాపణ గుణం ఉండాలి. క్షమాపణ గుణం నీలో లేదు అంటే నువ్వెవరి సంబంధివి? సైతాను సంబంధివి. సైతానికి ఎటువంటి శిక్షలు ఉన్నాయో బైబిల్ నువ్వు స్పష్టంగా నీకు తెలుసు. బైబిల్లో చదివితే దానికి సంబంధించినగా నువ్వు వెళ్తావు. వీళ్ళు ఎవరంటే హృదయాన్ని కఠినపరుచుకున్న వాళ్ళు, హృదయాన్ని వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వాళ్ళు వీళ్ళు. ఎవరు వీళ్ళు? వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వాళ్ళు. దేవునికి విరుద్ధంగా నడిచినా కూడా వాళ్ళకి ఏమీ అనిపించదు. ఇప్పుడు ఏమంటుండో మళ్ళీ ఒకసారి 12వ వచనము, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపెట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకునుడి. జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకొని మనం ఇప్పుడు ఎలా ఉండాలి? దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి?